హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome to మా ఛానల్ Rama Ganga. ఈరోజు మంగళవారం కదా, గుడికి వెళ్ళామండి. అందుకనేసి ప్రసాదం చేస్తున్నాను ఉప్మా నూకతో. అంటే ఉప్మా చేసుకుంటాం ఈ రవ్వతో మనం. కొంతమంది కేసరి చేస్తారు, కానీ నేను పాలు పోసి ప్రసాదం కింద చేస్తున్నాను. ఒకసారి ఎలా చేస్తున్నానో మీరు కూడా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. నేను తర్వాత చేసే రెసిపీలు కూడా మీకు వస్తాయి. నేను ఎలా చేశాను అన్నది ఒకసారి చూసి కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకుండా ప్లీజ్ అండి, అది మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. సరే అండి, ప్రసాదం చేద్దాం. ఎలా చేస్తాను అన్నది మీకు చూపెడతాను, రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఇందులో నెయ్యి వేసుకోవచ్చండి, కొంచెం ఎక్కువ వేసుకుంటారు అందరూ. నేనైతే కొంచెం తక్కువ వేస్తాను, ఎందుకంటే మా పిల్లలు పెద్దగా ఇష్టంగా తినరు నెయ్యి. కానీ తక్కువగా వేస్తున్నాను రవ్వ వేపటాకే. ఇంత హెల్త్గా గోధుమ రవ్వ తీసుకున్నాను. అదే ఉప్మా నూక అంటారు, సూజీ రవ్వ అంటారు, చాలా రకాలుగా అంటారు కదా. దీనికి ఒక గోసున్నర పాలు, గోసున్నర నీళ్లు నేను పక్కన మరిగించుకుంటున్నాను. ఇది వేపేసాక ఈ నూక పాలల్లో వేస్తాం. అంటే చూడండి నేను ఎలా చేస్తాను అన్నది. నూక దోరగా వేయించుకోవాలి. దోరగా వేగితే బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే ఒకేసారి ఎర్రబడిపోద్ది. మీరు ఎప్పుడైనా చేశారా లేదా, మీరు చేస్తే ఎలా చేస్తారా మీ ఇంట్లో అన్నది ఒకసారి నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. చెయ్యకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. అందరూ చేస్తారంటే నా స్టైల్లో నేను చేస్తున్నాను, ఎలా ఉన్నదని చెప్పండి. ఇలా వెళ్తే సరిపోద్దండి. దీన్ని కొంచెం పక్క దించేసుకుని ఇదిగోండి, నేను పాలు గోసున్నర పాలు గోసున్నర నీళ్లు పోసాను. ఇది ఉండకట్టేస్తుందని కొంచెం ఉండకట్టకుండా కలుపుకోవాలి. బేగా ఉండగట్టేస్తుంది గోధుమ నూక. కలుపుకుంటూ ఈ ప్యాకెట్ పాలు కాదండి, అంటే రైతులు ఇంటికి తెచ్చిపోతారన్నాను కదా, చికెన్ పాలు, పొదుక్కడి పాలు తెచ్చిపోతారు అంటారు. మరి అందులో వాటర్ కలుపుకుని ఉంటారు, కానీ వాళ్ళు అన్నది మాత్రం పొదుక్కడి పాలు అనే చెప్తారు. ఉండలు కట్టుకున్నది ఇలాగా కలుపుకుంటాం. అంటే నూక ఎంత పోసామో పంచదార కూడా అంతే వేసుకోవచ్చు. కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు అంటే కొంచెం తగ్గించేసుకోండి. ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చండి. 10 నిమిషాలు స్వీట్ తినాలనుకున్నా. కొంచెం ఇలాచీ పౌడర్, నేను పందారేసి యాలకులు వేసి పౌడర్గా చేసుకున్నాను. ఇది కూడా వేసుకున్నాను స్మెల్కి.
ఇది గట్టి పడిపోద్దండి బాగాను. చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. ఇందులో వేపేసుకుందాం, జీడిపప్పు వేసుకుందాం. వేరేదే పెడదాం అనుకున్నాను కానీ అలా రెండే ఎందుకనేసి కొద్దిగా నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్లు గట్రా వేసుకోవచ్చు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. గట్టిగా ఉంటేనే బాగుంటుంది.
ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ప్రసాదం అయిపోయింది. అంటే నెయ్యి ఇంకో పోసుకునే వాళ్ళు పోసుకోవచ్చండి, ఎందుకంటే మా ఇంట్లో అంత ఇష్టపడరు, అందుకనేసి నెయ్యి తక్కువగా పోసాను. ఇదిగోండి ప్రసాదం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నదైనా కామెంట్ సెక్షన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.